సో ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి లైవ్గా సిద్ధంగా ఉన్నారు మా పొలిటికల్ ఎడిటర్ అరవింద్ కొల్లి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్ చెప్పండి సార్, ఇక ప్యారిస్కి అయితే ఒలింపిక్స్లో అయితే హాకీ జట్టుకు కాంస్యం అయితే వచ్చింది.
సగటు భారతీయుడికి భారత జాతీయ క్రీడ హాకీ అనేటటువంటి అభిప్రాయం దాదాపుగా రాదు. ఎందుకు అంటే భారత్లో కబడ్డీకి ప్రాధాన్యత ఇస్తారు, జాతీయ అంటే ఇండిజినస్ క్రీడగా కబడ్డీకి ప్రాధాన్యం ఇస్తారు, ఇంకా దాంతోపాటు మరికొన్ని క్రీడలకు ప్రాధాన్యం ఇస్తారు, దాంతోపాటు క్రికెట్కి ప్రాధాన్యం ఇస్తారు. సహజంగా నేను ఈ క్వశ్చన్ ఇప్పుడు నిన్ను అడిగిన క్వశ్చనే అడిగితే నువ్వు ఏదైతే క్వశ్చన్ మార్క్ పెట్టి హాకీయా కాదా అనే డౌట్లో ఉన్నావో, నేను సుమారుగా అడిగిన వాళ్ళలో 100లో 85% 90% మంది క్రికెట్ అన్నారు. భారత జాతీయ క్రీడ ఏంటి అంటే క్రికెట్ అన్నారు. అంటే పొలిటికల్ డైనమిక్స్ ఎట్లయితే మారుతుంటాయో అట్లాగే స్పోర్ట్స్ డైనమిక్స్ కూడా మారుతుంటాయి. కానీ భారత్లో హాకీకి కొంత చరిత్ర ఉంది. అదే సందర్భంలో హాకీ జట్టు ఈసారి కాంస్యాన్ని గెలుచుకుంది. గత ఒలింపిక్స్లో కూడా కాంస్యాన్ని గెలుచుకుంది. ఇదొక సానుకూలమైనటువంటి పరిణామం. అదే సందర్భంలో భారత్లో హాకీ జట్టుకి సంబంధించినటువంటి చాలా అంటే తమ జీవితాన్నే భారత్లో హాకీ డెవలప్మెంట్ కోసం త్యాగం చేసినటువంటి అనేక మంది క్రీడాకారులు ఉన్నారు. దాంతోపాటు మహిళల జట్టులో కూడా చాలా ముందుకొచ్చి మళ్ళీ ఇప్పుడు కాస్త వెనుకపట్టు పెట్టినప్పటికీ హాకీ అనేది భారత్లో ముఖ్యంగా భారత్ సర్వీసెస్లో ఉన్నటువంటి వాళ్ళలో చాలా కీలకంగా ఉన్నటువంటి ఆట. అంటే మిగతా ఆటలకి సంబంధించినటువంటి ప్రాధాన్యత తగ్గించాల్సిన అవసరం లేదు, కానీ జాతీయ క్రీడగా ఉన్నటువంటి హాకీకి తగినటువంటి ప్రాధాన్యం ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. దానికి సంబంధించినటువంటి ప్రోత్సాహానికి కూడా ఒక ప్యాకేజ్ కూడా కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగా గత సెషన్స్లో, అంటే ఎన్నికలకు ముందు జరిగినటువంటి సెషన్స్లో సాక్షాత్తు క్రీడల మంత్రి లోక్సభలో చెప్పారు. కాబట్టి మొత్తం మీద హాకీ జట్టు మరోసారి ఒలింపిక్స్లో పతకం పొందటం భారతీయులందరికీ గర్వకారణం, హ్యాపీ మూమెంట్. కానీ హాకీ తగినటువంటి ప్రాధాన్యత లేనటువంటి పరిస్థితి మాత్రం ఖచ్చితంగా పాయింట్ సీరియస్గా తీసుకోవాల్సింది. ఇక అదే సందర్భంలో మరొక నీరజ్ చోప్రాకి సంబంధించినటువంటి అంశం కూడా ఒక సానుకూలమైన అంశమే. నీరజ్ చోప్రా గతంలో ఈ రంగంలో రాణించినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన అనుకున్న స్థాయిలో ప్రభావం చూపించలేదు అనే అభిప్రాయం ఉన్నప్పటికీ ఒక పతకం రావటం ఒక సానుకూలమైనటువంటి పరిణామంగానే చూడాలి. ఇక